Audio Jungle.
ప్రస్తుత పాలకులకు అనకాపల్లి janaseena party అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేక అరణ్యంలో ఉన్నామా తెలియట్లేదు. మీరు మీ ప్రభుత్వం నుండి అనకాపల్లి మండలం సంపత్పురం శివారు టి వెంకపాలెం సర్వే నెంబర్ 67, 68లో సుమారు 100 ఎకరాల్లో హార్టికల్చరల్ యూనివర్సిటీ ప్రకటించారు మీరు. మేము చాలా సంతోషించాం. ఎందుకంటే మా ఏరియాలో ఒక హార్టికల్చరల్ యూనివర్సిటీ వస్తే ఎంతోమంది యువతి యువకులకు ఉపాధి వస్తుంది కాబట్టి కల్పిస్తున్నారని చెప్పి చాలా సంతోషించాం. దాని నిమిత్తం మీరు ఫండ్స్ కూడా రిలీజ్ చేశారు. ఆ రిలీజ్ చేసిన ఫండ్స్లో సంపత్పురం శివారు ఏదైతే టీ వెంకపాలెం సర్వే నెంబర్ 67, 68లో ఉందో దాని తాలూకా సర్పంచ్ ఎవరైతే తాజా మాజీ సర్పంచ్ నంబారు శ్రీను ఉన్నాడో, నంబారు శ్రీను అనేవాడు ప్రస్తుత ఎమ్మెల్యే అనకాపల్లి పీలా గోవింద సత్యనారాయణ కలిపి సుమారు 40 నుండి 50 పేర్లు బినామీ పేర్లు రాసి సుమారు 3 కోట్ల రూపాయలు కాజేయడానికి వారు ప్రయత్నించగా 2018 సెప్టెంబర్ నెల 29వ తేదీన Anakapalli Janasena party survey number 67, 68లోకి వెళ్ళి నిలదీగా ప్రశ్నించగా వారు పని నిలిపివేశామని చెప్పారు. మరలా ఎకరానికి 10 లక్షలని చెప్పారు, 6 లక్షలని చెప్పారు. ప్రస్తుత ప్రభుత్వ అధికారి రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ అనకాపల్లి ఎవరైతే మేడం ఉన్నారో ఆ మేడం గారు డిసెంబర్ నెలలో ఎవరికి రూపాయి ఇవ్వాల్సిన పని లేదని చెప్పి ఆంధ్రజ్యోతి ఈనాడులో స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ వచ్చిన తర్వాత అనకాపల్లి janaseena party ఎవరైతే ప్రస్తుత ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ ఉన్నారో ఆయన సర్వే నెంబర్ 67, 68లో ఉద్యానవనం నిర్మించడానికి ముగ్గు వేసి ఉంచారో ఆ ముగ్గు మీద నేను వెళ్ళి టెంట్ వేసుకుని టి వెంకపాలెం రైతులకు నష్టపరిహారం చెల్లించాలని చెప్పి మేము ఈ రోజుకి 29 రోజులుగా దీక్షలు చేస్తున్నాము. ఈ రోజున గత 2 రోజుల కింద మీరు చూసే ఉంటారు సోషల్ మీడియాలో, 2 రోజుల కిందట అనగా ఆదివారం నాడు ఎమ్మెల్యే గారి దృష్టికి వచ్చిందో లేదా అని అనకాపల్లి ఎమ్మెల్యే గారి ఇంటి ముందుగా మేము దీక్ష చేయడం జరిగింది. ఆ రోజు పోలీసు వారిని పంపించి చెప్పగా మేము పోలీసు వారి మీద ఉన్న అపారమైన గౌరవం, నమ్మకంతో, అభిమానంతో మేము దీక్ష విరమించుకున్నాం అక్కడ. ఈ రోజున అదే సంపత్పురంలో జన్మభూమి కార్యక్రమం జరుగుతుంది. అక్కడ ప్రభుత్వాధికారులకే కానీ ప్రస్తుత ఎమ్మెల్యేకే కానీ రికమెండేషన్ రిక్వెస్ట్ లెటర్ ఇద్దామని చెప్పి మేము అక్కడికి వెళ్ళగా అక్కడ కూర్చొని శాంతియుతంగా నిరసన తెలియజేయుచుండగా ప్రస్తుత ఎమ్మెల్యే సారాకోరు వ్యాపారస్తుడు, భూ కబ్జాదారుడు పీలా గోవింద సత్యనారాయణ మా జన సైనికుల్ని మమ్మల్ని జబ్బ పట్టుకొని ఈడ్పించి పోలీస్ జీపులో ఎక్కించి రైతుల్ని మా జన సైనికుల్ని కూడా తీసుకువచ్చి అనకాపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గర కేసు బనాయించడానికి ప్రయత్నిస్తున్నారు. మేం భయపడి పెట్టట్లేదు. ఈరోజు సోషల్ మీడియాలో ఒక్క కేసు కాదు, మీరు 100 కేసులు పెట్టినా మేము ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉన్నది janaseena party. ఈరోజు ఒకటే అడుగుతున్నాం, రైతుల పట్ల చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం అంటున్నారు మీరు. మీరు ఎక్కడెక్కడో ప్రపంచంలో ఉన్న దేశ దేశాలు తిరిగి పెట్టుబడులు తీసుకొచ్చి ఆంధ్రాని అభివృద్ధి చేస్తున్నారు అంటున్నారు మీరు. ఇదేనా మీ అభివృద్ధి? రైతుల పట్ల మీకున్న ప్రేమ ఇదేనా? అంటే మీదంతా కపట ప్రేమేనా చంద్రబాబు నాయుడు గారు? మీకు ఏమాత్రం సిగ్గు శరం ఉన్నా ప్రస్తుత ప్రభుత్వ పాలకులకి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పీలా గోవింద్కి ఏం మాత్రం సిగ్గు శరం ఉన్నా తక్షణమే టీ వెంకపాలెం రైతులకు న్యాయం చేయాలి. ఇక్కడ రైతున్నాడు లోవరాజు. ఏం జరిగిందమ్మా అక్కడ మనకి ఇప్పుడు?
మేము అక్కడ సార్, మేము అక్కడ ముందుకు వస్తున్నాం. గడిసేపు అతనికి అతను సలహా చెప్తున్నాడని మేము గడిసేపు అక్కడ ధర్నా చేస్తున్నాం. అప్పటికని జరిగే కానీ ఎవరు రాగానేసి మన చంద పోలీసులు కలిపేసేసి జీవి ఎక్కించి మొత్తం జల్తన్ పార్టీ వాళ్ళు భూమి రైతులు కలిపి స్టేషన్ తీసుకొచ్చారు సార్.
ఎవరు చేశారు అక్కడ అన్యాయం?
అక్కడ పేలా గోవింద సత్యనారాయణ గారు, మాజీ సర్పంచ్ ప్రెసిడెంట్ సీను నంబర్ సీను గారును వాళ్ళిద్దరు కలిపి ఈ నాటకం ఆడుతున్నారు సార్. ఆడి మమ్మల్ని నాటకం ఆడించుకొని చేస్తున్నాను అనమాట. ఆర్డో మేడం కూడా ఎలా ఇక్కడ రావచ్చింది. మొన్న కసింకోటలో మీటింగ్ అయింది. ఆర్డో మేడం స్వయంగా చూశాను అక్కడ మీటింగ్ చెప్పడం. ఇవాళ వాళ్ళ డెవలప్ డ్రామాలు ఆడుకొని ఎమ్మెల్యే ఇవాళ రాకుండా చేశారు. మొన్న కూడా మన ధర్నా చేసినాడు అక్కడ నుంచి అక్కడ సంపదవారు పంచాయతీ నుంచి కాలాలు చేస్తుంది. ఆపద కూడా పోలు చేసుకొని మరిగా ఎమ్మని ఇక్కడ పంపించారు.
ఆఫీసులో ఉండకుండా
ఆ ఆపీలు ఉండి కూడా లేదనిపించారు అబద్ధం. మొన్న కూడా పిలా గోవింద ఇంటికాడ ధర్నా చేసినాం. ఆ పొద్దు కూడా టౌన్ పోలీసులు ఉసి కల్పించేసి ఆ పొద్దు మీకు న్యాయం చేస్తామన్నారు. ఇవాళకొచ్చి ఓవర్ అవుతుంది. వాళ్ళు ఏ న్యాయం చేయలేదు. మళ్ళీ ఈ పొద్దు అడనాకు వచ్చామాట అని చేత మమ్మల్ని తీసుకొచ్చి బొక్కలో పడేస్తారండి. అది
నువ్వు చెప్పు.
చెప్పు చెప్పు.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇదండి మీ రాజ్యం. మీరంటున్నారు చంద్రన్న రాజ్యం అని, మేమంటున్నాం చండాలుడు రాజ్యంలో ఉన్నామని. చండాలుడు రాజ్యంలో ఉన్నాం కాబట్టి ఈ చండాలపు పాలన కొనసాగుతుంది. చంద్రబాబు నాయుడు గారు, రైతుల పట్ల మీకేమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఇటువంటి భూ కబ్జాదారుడు సారాకోరు వ్యాపారి ఎమ్మెల్యే ఈయన అరాచకాలు. ఈయనంటున్నాడు 1200 కోట్ల రూపాయలు అనకాపల్లి నియోజకవర్గ అభివృద్ధి చేశానని వాట్సాప్లో పెడుతున్నాడు. 1200 కోట్లకి బ్రేకప్ అని చెప్పేసి. ఏమండి, ఇంకొక నాయకుడు అంటున్నాడు, మీ టీడీపీలోనే ఒక సీనియర్ నాయకుడు 1985 కోట్లతో అనకాపల్లి నియోజకవర్గం అభివృద్ధి చెందిందంటున్నారు. ఇంకొక ఆయన అంటున్నాడు 2000 కోట్ల రూపాయలతో అనకాపల్లి నియోజకవర్గం అభివృద్ధి చేశామని చెప్పి ఫ్లెక్సీలు తగిలిస్తున్నారు. వీరిలో వీరికి ఎంతవరకు క్లారిటీ ఉందో మీరు ఒక్కసారి ఆలోచించండి. నేనంటున్నాను, ఇదే అనకాపల్లి ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ కమిషన్లే కానీ భూ కబ్జాలే కానీ అనకాపల్లి ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రోజు వరకు వందల కోట్లు దోచుకున్నాడు. కాబట్టి మేము దీని మీద కంప్లైంట్ పెడతాం. హైకోర్టులో ప్రజావాజ్యం ఫైల్ చేసి మేము దీని మీద ఎంక్వైరీ చేయించలేకనే మేము janaseena party తరఫున పోరాటం చేస్తాం. ఎటువంటి కేసులకు భయపడే పని లేదు. మీరు ఎన్ని కేసులు పెట్టినా సరే మేము పోరాడుతూనే ఉంటాం. janaseena party జనానికి సేవ చేయడానికి పుట్టిన పార్టీ కాబట్టి జై జనసేన, జై జనసేన. టీ వెంకుపాలెం రైతులకు, టీ వెంకుపాలెం రైతులకు, టీ వెంకుపాలెం రైతులకు, టీ వెంకుపాలెం రైతులకు. MLA, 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 MLA. T Venkapalem రైతులకు, టీ వెంకుపాలెం రైతులకు. బాబు కేసు రాసేయండి బాబు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్.